ఎలా ఉన్నారు? బాగున్నారా? మీది చాలా బాగున్నా ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 11:30 మధ్యలో అవుతా ఉంది.
11 అయింది.
అయితే ఈరోజు మా చెల్లెలు పెద్ద పార్టీ పోతుంది మా అందరికీ. అయితే పార్టీ కదా మరి, పార్టీ ఏంటంటే నేనేమో సెల్లిపిస్తే మా చెల్లెమో చిన్న ట్రీట్ ఇప్పించింది మాట.
అబ్బో ఆ పార్టీ
అదేనండి, మీకు మొత్తం క్లారిటీ తెలియాలంటే చందమామ రెస్టారెంట్గా
పెద్ద ప్లానే, పెద్ద ప్లానే.
బిర్యానీ రెస్టారెంట్ కి.
విశేషం ఏంటంటే ఇప్పుడు డబ్బులు
అట్నే బాబా ఇప్పుడు అట్ట నిప్పిస్తుంది అంతేగా. మా బావకేం సెల్లిపిస్తున్నానండి.
మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా అన్నయ్య మా అసలు నన్ను వీడియోలు ఏం చేస్తున్నాడు అనుకుంటున్నావు? మా నాని గారిని అట్ట సపోర్ట్ చేస్తున్నారు అని అంటున్నాడు.
నాని గారు
నాని గారు అంట.
బామర్దులే ఆ మాత్రం ఉండాలిలే. ఇంక అందుకని చెప్పేసి మా బావాలకి ఈరోజు ఒక మొబైల్ తీసుకోబోతున్నాం. వాళ్ళు ముందు రోజులో ఛానల్ స్టార్ట్ చేయబోతున్నారు కదా 1 వీక్లో నేను తొందరగా. అందుకని చెప్పేసి మొబైల్ తీసుకొని ఇంకా కొన్ని రోజులు ఇంకా వీడియోస్ మాత్రం రాబోతున్నాయి, ఇంకా మూడో ఫ్యామిలీ. అందుకని చెప్పేసి వినకుండా బయలుదేరుతున్నాం. తర్వాత వచ్చేసి ఇంకా తమ్ముడు కూడా లగట్లేదు ఒక వారం పెట్టి, ఇంకా హాస్పిటల్ ఉన్నాడు. మన నాకు నా తేలు కుట్టిందని చెప్పేసి ఇంటికి వచ్చి చూపించుకున్నాను కదా, తగ్గిపోయింది. వాడికి ఏంది ఇంకా జ్వరం తగ్గలేదు, వైరల్ ఫీవర్ కదా, ఇంకా టైఫాయిడ్ జ్వరం వస్తా పోతుందంట. అందుకని చెప్పేసి ఇంకా రాజు నేను పిల్లలు అందరం కలిసి అయితే వెళ్తున్నాము. ఇంకా త్వరగా వెళ్ళి మా తమ్ముడికి ఎలా ఉందో చూసుకొని,
నాది సాహసి గారిది కూడా ఒకటే.
ఇంకా మా నాన్నగారు అలానే ఇంకా మా కోళ్ళు అందరం బయలుదేరి వెళ్తే బయలుదేరుతున్నాం అన్నమాట. ఇంకా మా అత్త అంటే మా తమ్ముడు వాళ్ళ అత్త అన్నమాట. ఇంకా అందరం కలిసి వెళ్తున్నాము.
ముందే ఎక్కించుకో నువ్వు.
ఏసు బాబు
ఏ బాబు ఆనందం బండి ఎక్కేది.
ఏసు బాబు
ఎక్కా బాబా?
ఎక్కడ ఎండ ఎక్కువైంది పండి. ఇంకా ముగ్గురు మూడు బండ్లు ఉండాలి. ఆ అత్త నీకు బండి ఎక్కిద్దా? అంతే, ఆ బండి ఎక్కుపోమా ఫ్రీగా ఉండేది.
సరే బండి.
ఈ అత్త అయితే కొంచెం సన్నగా ఉండేదిగా. ఇటు చూడు, ఇటు చూడు, మధ్యలో అటు ఇరుక్కున్నాడు ఈడు బొడ్డాడు.
ఆదర్శ అక్షయ్ గారు చూడు అటుకొస్తున్నాడు కదా.
అక్షయ్ గారికి ఇప్పుడు ఆదర్శ్ గారు జ్యూస్ అవన్నీ ఉండే మాట. పార్టీ పండి పండి
ఆడు మాకే వాడు.
పెళ్ళి చూపులు అప్పుడే
అలాగే వాడి చేతిలో ఉంటుంది.
ఎత్తాం పాపం మీకు. ఇంక బయలుదేరనమ్మా, జాగ్రత్తగా ఎక్కు. సరే పండి మా సరిగ్గా కూర్చో నువ్వు బాగా. ఆ పిల్లలు ముందు కూర్చుని పెట్టుకున్న పోయి దాసిరితనే. ఆ పాండి, మా పాండి, జాగ్రత్త పండి వస్తున్నా. మొత్తానికి అది ఫ్యామిలీతో ఉండటం అది ఆ సంతోషం వేరు, చాలా బాగుంటుంది అసలుకి. అది మాటలు చెప్పలేదు అన్నమాట వివరం అయితే. ఇంకా త్వరగా వెళ్ళి ఇంకా మొబైల్ తీసుకొని మా తమ్ముడిని చూసుకొని ఇంకా మొత్తం అన్ని ఆల్రౌండ్ చూపించుకుని వద్దాం. అలానే రాజకుమార్ కూడా 6 నెలలు అయిపోతుంది, 7 నెలల దగ్గర రాబోతుంది. చూపించుకుంటున్నా కూడా ఒకసారి ఇంక వినకుండా
వద్దు, అన్న ఆశ వర్కర్ తీసుకెళ్ళిద్ది.
అక్కడ చూపించుకుంటావా? సాధు కూడా రెడీ అయ్యాడు. ఇంకా త్వరగా వెళ్దాం పదండి. అలానే కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా ఛానల్ ఒకసారి మీరు చూసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు, సరేనా? మన వీడియోస్ మొత్తం ఒక ఫ్యామిలీ తరపున, అలానే ఫ్రాంక్స్ కానీ బ్లాగ్స్ కానీ కుకింగ్స్ కానీ అన్నీ ఉంటాయి ఆల్రౌండర్. ఇంకా మూడో ఫ్యామిలీ ఇంకా అక్కడ ఉంది, దీవెన వాళ్ళు, మహేంద్ర వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. ఇంకా వీడియోస్ మాత్రం అన్ని కంటిన్యూగా చాలా బాగుంటాయండి మావి. కొత్త వస్తే చెబుతున్నమాట ఒక మాట, సరేనా? ఇంకా మన పాత వాళ్ళు అయితే ఇంకో ఒక గొద్దండి, ఏంటిది లైక్, సరేనా? బయలుదేరదాం మరి. పిల్లలు బాగా జలుబు చేసింది ఈ మధ్యలో, ఏమైనా ఇంజక్షన్ చేపిస్తా.
సగం దూరం కూడా పోలా.
అండి ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసాం. మా తమ్ముడు జ్వరం తగ్గలేదు కదా, ఎట్లా ఉంది ఏందని చెప్పేసి అడిగాను. ఇంకా బ్లడ్ టెస్ట్ చేశారంట, ఇంకా రిపోర్ట్ కూడా వచ్చింది, బాగానే ఉన్నాయంట. ఈ రోజు ఉండి ఇంకా రేపు డిశ్చార్జ్ అవుతా అంట అన్నారు. ఇంకా మా చెల్లెలు బుజ్జి అందరూ వచ్చారన్నమాట.
అన్నా జాగ్రత్త బండి, మనం ఏం కూడా వస్తున్నాం. డే అల్లుడు హాయ్ చెప్పరా. సరేనండి, వదినాలు అయితే వెళ్తున్నారు కదా, మేము కూడా ఇంకా బండి వేసుకొని ఇంకా అత్తమ్మ మాయ మేము అందరం కూడా ఇంక వెళ్తున్నాము షాప్ దగ్గరికి. త్వర త్వరగా వెళ్ళిన తర్వాత వదిన ఏం ఫోన్ తీసుకుంటున్నాను అనేది చూపిస్తాం చూడండి. ప్రిన్సీ హాయ్ చెప్పు, చెప్పురా బావా రా, మీ ఎండకుంది.
ఏడమ్మా జ్వరం తగ్గలేదమ్మా.
ప్రిన్సీని కూడా ఎక్కించుకోండి. ఇంకా పోతున్నా కూడా. నువ్వు కూడా పోతావా? ఏమే పో నాయనమ్మతో. పోతావా? జాగ్రత్త బండి పా, గేట్ పెడుతుంది.
వెళ్దాం. వీడియో పోస్ట్ చేస్తాం, వీడియో పోస్ట్ చేస్తున్నాం.
ఆహా పా, అత్తమ్మలానా వదినాలు కూడా వెళ్ళారు ఎండగా.
మాట్లాడుతుందా?
హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పు.
మాట్లాడావా?
తీసుకున్నారు ఫోను.
సరేనండి, ఇంకా మొబైల్ వచ్చేసి ఇంకా V40లో తీసుకుంటున్నాం అన్నమాట. V40 camera phone mobile బాగుంటుంది అందుకని చెప్పేసి ఇంకా మొబైల్ తీసుకుంటున్నాం. మా బావ అయితే ఎక్కడికి అంతే వెళ్తాను, నానే ఇంకంతా నీకే బాధ్యత చెబుతున్నాను, ప్రతిదీ నువ్వే చూసుకోమని చెప్పేసి.
ప్రిన్సీగా నా
వాళ్ళు 36 అంటున్నారు, 35 ఇవ్వమని అంటున్నాను అన్న.
డోర్ పెడతావు,
అంతేలే, మీరులేమో 34.
మా గ్యార పెట్టిద్దంట.
చేయబాకండి.
బావ 33 34 అంటున్నాడు.
మీ పద్ధతిగా ఉండదు మీకు.
పెట్టు తాత పెట్టు.
ఉందని.
వాళ్ళు బాగా మాట్లాడుతున్నారు పని కాకుండా.
తాత పెట్టిగారా? అబ్బాయి కని పెట్టు.
మా వాళ్ళు 34 మీద పడుతున్నారు, నేను ఇంకో వాళ్ళని అడుగుతాను. నేను
అబ్బాయి ఉంటే మేము మాట్లాడతాం.
మనకి రేట్ తెలుసు కాబట్టి
అబ్బాయి ఎదురుంటే
తగిలిద్ది అయితే సగం అయితే వదిలికి.
చేస్తావు, నీ పేమెంట్ అన్నీ అయిపోతాయి.
30 మీద మొత్తం అయిపోయింది. 1 year warranty ఇస్తారు, గ్లాస్ వేస్తారు, అన్నీ అవుతుంది. కానీ యాడ్ చేసి 35 ఇంకా రూపాయి తగ్గిన అసలు 35 మీద వాళ్ళు 35,500 అంటున్నారు.
అది
500 ఏముందిలే ఇంకా మనం 30 మీద
బాగా 34 కాడమంటున్నాడు.
అడగమంటుంది మళ్ళీ ఫోన్ వాడాలి కాబట్టి మనకి ఎంత పడుతుందో
సుహాసిని హాయ్. నాయనమ్మ కని పెట్టు. లేకమ్మ ఎవరు పెట్టట్లా.
ఓకేనండి, ఇంకా మొబైల్ అయితే తీసేసుకున్నాం. ఇంకా మా చెల్లికి, మా తమ్ముడు కూడా V40లో పల్పి కలర్ తీసుకున్నాడు. ఇంకా మా చెల్లెలు వచ్చేసి ఇంకా మార్బుల్ కలర్ తీసుకుంటుంది వైట్ మీద. ఇంకా మా డాడీ చేతుల మీదుగానా ఎవరి చేతుల మీదుగా ఓపెన్ చేయించేది?
Mummy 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 మమ్మీ.
open చేయండి నాన్న, తీయండి.
చేయండి.
నువ్వు నన్ను మా డాడీకి ఇంకా మా అమ్మ అంటే చాలా ఇష్టం కాబట్టి, కూతురు ఇష్టం కాబట్టి ఇంక మా నాన్న చేతుల మీదుగానే ఓపెన్ చేపిస్తున్నాను.